Welcome back to biryanipotlam Cooking Channel అండి. ఎర్రపప్పు అండి. ఎర్రపప్పులోని పోషకాలు అనేది ఎక్కువగా ఉంటాయి. వన్ కప్పు ఖాళీ కుక్కర్ తీసుకొని వన్ కప్పు ఎర్రపప్పు అయితే వేసుకోవాలండి మనము. ఉల్లిపాయ ఈ సైజులో ఒకటి చాలు అండి. ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేయద్దు, రుచి అనేది కోల్పోతుంది. ఉల్లిపాయలు ఈ సైజులో నాలుగు ముక్కలు కట్ చేసుకుంటే ఒక ఉల్లిపాయలో సరిపోతుందండి. చూడండి, నాలుగు ముక్కలు ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఆ పప్పులో అయితే వేసేసుకున్నాను. రెండు మిర్చి అయితే పెద్దవి అండి, అడ్డంలో చుంచేస్తే నాలుగు ముక్కలు అయ్యాయి. ఆ నాలుగు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్నాను. అల్లం ముద్ద కూడా వేసేసుకోవాలండి. అల్లం ముద్ద వేయడం మూలంగా రుచి అనేది ఎక్కువ వస్తుంది. రుచికి సరిపడే సాల్ట్ సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. మనం మిర్చి ఆల్రెడీ వేసాం కనుక కొంచెం మిర్చి పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. పప్పుకు తగినంత గుడ్లు కొట్టుపోసుకోవాలండి. నేను మాత్రం ఇద్దరు పిల్లలకే గనక ఒక గుడ్డు కొట్టుపోస్తున్నా. మీకు కావాలనుకుంటే ఇంకా గుడ్లు రెండు, మూడు లేదా నాలుగు కొట్టుపోసుకోవచ్చు. ఎక్కువ గుడ్లు అంటే పప్పు గుడ్డు అనేది ఈక్వల్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది భలేగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఎప్పుడు పప్పు టమాటో, పప్పుచారు, ఇలా పప్పు సాంబారు అలాంటివి కాకుండా ఓసారి మనము ఇలా గుడ్డు పప్పు చేసామనుకో చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది నోటికి రుచికి. అప్పటికప్పుడు మనం ఇలా చేసుకొని తినొచ్చండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మనము విజిల్ వచ్చేటట్టు మనము కుక్కర్ మూత కూడా పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకోవాలి. సిమ్ములో పెట్టి ఐదు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటర్ మనకు పప్పుకి వన్ కప్పు వాటర్ వేసాం కనుక వన్ కప్పు పప్పుకి వన్ కప్పే వాటర్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు. ఇలా బాగా ఉమ్మగిల్లిపోతుంది. చూడండి, రైస్ టైప్లో చక్కగా ఉమ్మగిల్లిపోయేది కదా, ఈ విధంగా ఉల్లిపోతుంది. పప్పులో పోషకాలు ఉంటాయి, గుడ్లో పోషకాలు ఉంటాయి. ఆ రెండు కలిపి మనకి నోటికి ఏం తినబుద్ధి కావన్నప్పుడు ఓసారి ఇలా చేసుకొని తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. అప్పటికప్పుడు పిల్లలకైనా వేడివేడి అన్నంలో వేసి తినిపించామనుకో చాలా బాగుంటుందండి. ఓసారి మీరు ట్రై చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే చూడండి, మనము స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. పోపు దినుసులు ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి సన్నగా తరిగేసుకోవాలి. నాలుగు కరివేపాకు ఆకులు కూడా అట్టాగే వేసుకొని ఎండుమిరపకాయలు కూడా అడ్డంలో చుంచేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. మనం బాయిల్ చేసిన గుడ్డు పప్పు ఈ విధంగా వేసేసుకున్నాం అనుకో చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ recipe అయితే మా పక్కింటి గుజరాత్ ఆంటీ గారు చేసేవాళ్ళండి. అప్పటికప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఇలా తింటే పిల్లలకి పెడుతుంది, అంకుల్ గారికి, ఇంట్లో వాళ్ళ కొడుకు కోడలు వచ్చేసరికి ఇలా రెడీ చేస్తుంది. ఓసారి మా పిల్లలు అనుకోకుండా వెళ్ళినప్పుడు పిల్లలు టేస్ట్ చూసారంట, మమ్మీ మీరు ఓసారి ట్రై చేయండి చాలా బాగుంది అని అంటే అప్పటి నుండి నేను ట్రై చేస్తానండి. ఆ recipe మీకు పరిచయం చేశాను, మీరు ఓసారి అయితే తప్పనిసరిగా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనకి ఎలాంటి కూరగాయలు ఇంట్లో లేనప్పుడు తక్కువ టైంలో నోటికి ఎక్కువ రుచి రావాలంటే ఓసారి ఇలా చేశారనుకో చాలా బాగుంటుందండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీలు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి. Bye bye.